నమస్తే. రాష్ట్రంలోని సాంకేతిక కళాశాలలు, ప్రధానంగా ఇంజనీరింగ్ కళాశాలలో అధ్యాపకులపై అరాచకాలు రోజు రోజుకు పెరిగిపోతున్నాయని చెప్పేసి నిన్నటి రోజున నిన్నటి వీడియోలో చెప్పడం జరిగింది. దానికి అనుగుణంగానే మరి ఈరోజు ఆ కళాశాల స్పందిస్తూ, మేము తీన్మార్ మల్లన్న తమ్ముడిని, Siddhartha Institute of Technology and Science ఏఓని మాట్లాడుతున్నా, మీరు వీడియో ఎలా అప్లోడ్ చేస్తారు, ఎవరు చెప్పారు మీకు, వాకప్ చేయడం జరిగింది. దానికి సమాధానంగా ఎవరు చెప్పాల్సినటువంటి అవసరం లేదు, మీరు ఎవరు తొలగించారో వారికే కదా, వాస్తవం కాదా అని చెప్పేసి అడగడం జరిగింది. దానికి సమాధానం, అవును వాళ్ళు ఫ్రాడ్ చేశారు కాబట్టి తొలగించడం జరిగిందన్న. ఏం ఫ్రాడ్ చేశారు? పే స్కేల్స్ ఇవ్వద్దని చెప్పారా? వేతన సంఘ జీతాలు ఇవ్వద్దని చెప్పారా? అధ్యాపక విద్యార్థి నిష్పత్తి ఫాలో కావద్దని చెప్పారా అని చెప్పేసి అడగడం జరిగింది. దానికి అనుగుణంగానే వారు మాట్లాడుతూ, మీరు రండి, మేము చూపిస్తాం వాస్తవాలు, వాళ్ళు చేసిన తప్పులు చూపిస్తామని. నేను రావడం కాదు, మీరే రండి మా ఆఫీస్కి, మాట్లాడదాం, చూపించడానికి రండి అని చెప్పేసి చెప్పడం జరిగింది. వాస్తవానికి ఒకటే తెలియజేసేది ఆ కళాశాల కళాశాలకు మాకు ఎలాంటి వైరుధ్యం లేదు, కళాశాల మీద మాకు ఎలాంటి కోపం లేదు. కానీ ఒక అధ్యాపకుణ్ణి తొలగించాలి అంటే Telangana Education Act chapter fourteen section seventy nine ప్రకారంగా అతని పైన ఒక విచారణ కమిటీని వేయాలి. విచారణ కమిటీ వేసి విచారణలో ఒకవేళ తప్పని తేలితే అతనిని తొలగించాలి. తప్పు లేదని తేలితే అతని కంటిన్యూ చేసి తనకు ఏ విధంగానైతే చెల్లించాల్సినటువంటి జీతభత్యాలు ఉన్నాయో అవన్నీ కూడా రెండు విధాలుగా చెల్లించాల్సినటువంటి అవసరం ఉంది. కానీ అదేమీ లేకుండా ఇవాళ ఒకే విధానంతో అతన్ని కాలేజీకి రావద్దని చెప్పడం ఎంతవరకు సబబు అని చెప్పేసి ఆ కళాశాలను అడుగుతున్నాం ఇవాళ మేము. Siddhartha Institute of Technology and సైన్స్ని ప్రశ్నిస్తున్నాం మేము ఇవాళ. ఖచ్చితంగా మీరు సమాధానం చెప్పాల్సినటువంటి అవసరం ఉంది.
మేము లీగల్గా ప్రొసీడ్ అవుతాం, అటు వెళ్తాం ఇటు వెళ్తాం అంటే వెళ్ళండి, ఎవరికి బా భయం లేదు. ఇక్కడ భయం తప్పు చేస్తుంది మీరు. వాళ్ళ జీతాలు చెల్లించకుండా తాత్కాలిక జీతాలను చెల్లిస్తూ రాష్ట్ర ఖజానాను తుంగలో తొక్కుతూ ఇవాళ తప్పు చేసి మమ్మలను భయపట్టిస్తానంటే భయపడడానికి ఇక్కడ ఎవరు లేరని చెప్పేసి తెలియజేస్తున్నా. Siddhartha institute of technology and science యాజమాన్యం స్పందించి తొలగించినటువంటి అధ్యాపకుడి పైన విచారణ కమిటీ వేసి నిబంధనల ప్రకారంగా విచారణ కమిటీలో టెక్నికల్ కమిషనర్ గారు చైర్మన్గా ఉంటారు. ఆ నిబంధన ప్రకారంగానే విచారణ వేసి ఆ విచారించి అతనిపై చర్య తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది అని చెప్పేసి మేము వారికి తెలియజేస్తున్నాం. అంతేకాకుండా తంబులు వేస్తున్నటువంటి వారిపైన, తంబులు నడిపిస్తున్నటువంటి వారిపైన ఎలాంటి చర్యలు లేకుండా ఇవాళ విద్యార్థుల జీవితాలతో చెలగాటమాడుతున్నటువంటి ఎస్ఐటిఎస్ మరి ఏం సమాధానం చెప్తుంది? ఒక విద్యాలయంలో అధ్యాపకుడు ఉండాల్సిన స్థలంలో తంబు ఫ్యాకల్టీ ఏపిచ్చి నడిపిస్తూ ఇవాళ విద్య నేర్పుతున్నారా లేకపోతే ఇంకేమైనా నేర్పుతున్నారా అని చెప్పేసి అందరికీ సందిగ్ధం నెలకొంది. ఈరోజు ఒకటే తెలియజేసేది మేము, రెగ్యులర్ అధ్యాపకులను నియమించండి, తంబు ఫ్యాకల్టీని తొలగించండి, వారిని రెగ్యులరైజ్ చేయండి. అధ్యాపకులకు వేతన సంఘం అమలు పరిచినటువంటి జీతాలను ఖచ్చితంగా చెల్లించాలని చెప్పేసి వారికి సవినయంగా తెలియజేస్తున్నాం.